Hello friends, welcome to Bebakka vlogsకి. మనకు పాత సామెత ఉంది, మీ ఎవరికైనా గుర్తు, అందరికీ తెలుసును, చెప్తే తాహా ఇదేనా అంటారు. ఇంటిని చూసి ఇల్లాలు చూడు అంటారు కదా. మనం ఏమిటో, మన బుద్ధి ఏమిటో, మన పద్ధతి ఏమిటో అన్నీ కూడా మన ఇంటిని చూసి తెలిసిపోతాయి. ఎంటర్ అవగానే ఇంట్లో కొంతమంది ఇంట్లోకి వెళ్ళగానే మానసిక ప్రశాంతత ఎంత వస్తుందో, అసలు ఆ ఇంట్లో కదలాలని ఉండదు, అలా కూర్చోవాలని ఉంటుంది. అలాగేనండి ఆ ఇంట్లో మనుషులు కూడానండి ఎంతో స్మైలీ ఫేస్ తోటి ఎంతో సంతోషంగా ఎంతో మర్యాదపూర్వకంగా మనని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకి తోచిన అతిథి మర్యాదలు చేస్తుంటారు. అలాంటి ఇంట్లోకి వెళ్ళామనుకోండి, అసలు మానసిక ఉల్లాసం, ఉత్సాహం కానీ ఆనందం కానీ ఇంక చెప్పనలవే కాంది, అంత బాగా చేసుకోగలుగుతాము. అది ఆడదాని మీదే ఉంటుందండి. అందుకే సామెత ఏముంది అసలు, ఇంటిని చూసి ఇల్లాలు చూడన్నారు కానీ ఏదో ఇంటి యజమాని చూడు పిల్లలు చూడు అనలేదు కదా. కాబట్టి అండి ఇది అయితే ఇంకా చెప్తాను. అయితే ఇంకొక ఇంటికి వెళ్తాం, వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికల్లా అడుగు పెట్టి నుంచి కాళ్ళు అంటుకుపోతూ ఉంటాయి. ఫస్ట్ ఎంట్రన్స్లో డోర్ మ్యాట్ ఉంటుంది. ఆ డోర్ మ్యాట్ మీద అడుగేస్తే ఆ డోర్ మ్యాట్ మీద ఇంత ఎత్తు దుమ్ము ఉంటుంది. ఆ దుమ్మల్లా కాలు కట్టుకొని ఇసుక గరగరలాడుతూ ఉంటే ఎంత వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇసుక పట్టుకెళ్ళినా మనకి అనీజీగా ఉంటుంది. మానసికంగా ఒక్కసారి షాక్ అవుతాం, బాబోయ్ ఇదేంటి ఇలా ఉంది, ఇలా వచ్చాము, ఏ బాబోయ్ ఏంటి ఇల్లు ఇలా ఉంది అనుకుంటాం. లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళేసరికి సోఫాలో కుర్చీలో ఉంటాయి, వాటి నిండా బట్టలు ఉంటాయి, కిందనంతా పిల్లల పుస్తకాలు ఉంటాయి, లేదంటే బట్టలు కుప్పలు కుప్పలు ఉంటాయి, లేకపోతే ఏవో సామాన్లు పడేసి ఉంటాయి. మనం బెల్ల కొడతాము, లేదా వాడు ఆవిడ వస్తుంది, ఇంటి ఇల్లాలు వస్తుంది. ఆవిడ మటుకు ఫుల్ మేకప్ వేసుకొని మెల్ల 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 మెరిసిపోతే ఇంత జుట్టు ఇప్పేసుకొని ఇలా ఇలా అనుకుంటూ చక్కగా వస్తుంది. కానీ ఇల్లు చూస్తే ఎలా ఉంటుంది, గబ్బు కంపు వస్తూ ఉంటుంది. అలాంటి ఇంట్లోకి వెళ్ళగానే మనకి ఏమిటి వస్తుంది, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ వచ్చేస్తాయి మనకి. ఫస్ట్ ఎందుకంటే మనకు అవసరం లేదు, ఆ ఇల్లు ఎలా ఉన్నా మనం ఏదో పని మీద వెళ్ళాం, ఆ పని చేసుకుని వచ్చేయచ్చు. కానీ మనం ఏమనుకుంటాం, ఫస్ట్ నెగిటివ్ ఆలోచన మనకి, మనిషి షోకులు చేసుకుందుకే ఇల్లు సర్దదు, ఓ బట్టలు కట్టేసుకొని ఇంత సోకేసుకుని తెల్లగా ఉన్నాను కదా అనేసి కోటింగ్ కొట్టేసుకుని కూర్చుంది. ఆ చేసే తను చేసుకున్న కోటింగ్లోని మేకప్లోని 5 నిమిషాలు ఇంటి మీద పెట్టచ్చు కదా ఇల్లాలు. అంత బద్దకిష్టి ఇల్లాలు ఏమిటి, ఉద్యోగం చేస్తుంది. ఎంత ఉద్యోగం చేస్తే తినడం మానేసిందా, పడుకోవడం మానేసిందా? అదే టైంలో 10 నిమిషాలు ఇంటికి కూడా కేటాయించవచ్చు కదా. ఇన్ కేస్ అది లేదు, ఎవరు పని వాళ్ళని పెట్టి చేయించవచ్చు కదా. ఏమీ లేకుండా ఇంట్లో అడుగు పెట్టగానే ముందు డోర్ మ్యాట్ ఇంత ఇంత, ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళేసరికి ఇవన్నీ ఇలా ఉంటాయి. సరే సరే గుమ్మాలకి వేలాడుతూ బూజులు, ఎప్పుడో ఎప్పుడో కట్టిన మామిడి తోరణాలు ఎండిపోయి ఆకులు రాలిపోతున్న ఇక్ష్వాకులు నాటి మామిడి ఆకులు కూడా అలాగే ఉంటాయి, అవి రాలిపోతూనే ఉంటాయి. ఇళ్ళల్లా అవి గుండా పిండి అయిపోయి ఉంటాయి.
ఎన్ని రకాల సమస్యలు కనిపిస్తాయంటే ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే మనిషి చూస్తే మెరిసిపోతుంది, ఇల్లు చూస్తే కంపు. అలాంటి ఇళ్లలోకి వెళ్ళామనుకోండి, మనం కూర్చోవాలనిపిస్తుందా? రండి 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 కూర్చోడానికి పక్కకన్నీ తోసి కూర్చోబెడతారు, మనకు కూర్చోవాలనిపించదు. లేదు ఆ ఇంట్లోని పిల్లలు ఉంటారు, పిల్లలు గీ గామని ఏడుస్తూ కొట్టేసుకుంటూ తిట్టుకుంటూ చొక్కాల గుండీలు లేకుండా ముక్కు చీవులు కార్చుకుంటూ ఇలా ఉంటారు. అప్పుడు ఎలా ఉంటుంది? బా ఇల్లాలు చక్కగా పిల్లలు చూసుకోవచ్చు కదా, ముచ్చగా బంగారం బొమ్మల్లా ఉన్నారు ఈ పిల్లలు, వాళ్ళని తయారు చేయొచ్చు కదా అంటే అది ముందు చెప్పిన ఆవిడ బాగా తయారైన ఆవిడ, రెండోసారి చెప్పిన ఆవిడ ఎడ్డి మడ్డిగానే ఓ వెరిసిపోయిన చీర పైకి దోపేసుకొని జుట్టు బుడేసేసుకొని ఇలా ఉంటుంది. అసలు అలాంటి ఇళ్లలోకి వెళ్ళిన తర్వాత మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? బాబోయ్ వద్దు బాబోయ్, ఇంట్లో ఉండద్దు, ఒక్క సెకండ్ ఉండద్దు. వాళ్ళు పాపం ప్రేమగా ఉంటారు, అందులో తప్పు లేదు, చాలా అభిమానంగా ఉంటారు. కూర్చోండి కూర్చోండి, టీ పెడతాను, కాఫీ ఇస్తాను, పండు ఇస్తాను, టిఫిన్ పెడతాను ఏవో అంటారు. కానీ మన గుటకే మనం వేయలేం. ఎందుకంటే అక్కడ అశుభ్రత చూసిన తర్వాత మనం ఒప్పుకోం. వాళ్ళు ఏమి ఇస్తామో మనం తీసుకొని తాగం సరికదా, ఎప్పుడు ఇన్ని రోజు పారిపోదామా అని ఆలోచిస్తూ ఉంటాం. నేను చెప్పాను కదా మొదట ఒక ఇల్లు చూసి ఇల్లాలు చూడ, ఆవిడ వెళ్ళేసరికల్లా వాళ్ళ ఇంటి ముందు ముగ్గులు, చక్కటి చెట్లు, అందమైన వాతావరణం, చల్లటి వాతావరణం. ఆ ఇల్లు చిన్నదే, చాలా చిన్న ఇల్లు, చాలా మధ్యతరగతి కుటుంబీకులు. ఆ తలుపు రాగానే, ఆ ఇంట్లోకి రాగానే ప్రశాంతత ఎంత హాయిగా ఉంటుందో. ఆ ఇల్లాలు చూసేసరికల్లా ఆవిడ ఏదో మామూలు చీరే కట్టుకుంటుంది, సింపుల్గా తయారవుతుంది, చక్కగా ఇంత బొట్టు పెట్టుకొని, కళ్ళ కాటుకు పెట్టుకొని, జడేసుకొని, ఉన్న దాంట్లో ఉన్నంతలో నీట్గా ఉంటుంది. అలాంటి ఇంట్లోకి వెళ్ళామనుకోండి, రాకబుద్ధి అవుతుందా? ఆ ఇంట్లో కూర్చుంటే అలా సోఫాలో చేరబడిపోయి ఎంతసేపు, ఎన్ని రోజు గంటలు గంటలు కూడా వాళ్ళతో కబుర్లు చెప్పడానికి మనస్కరిస్తుంది. అదే లేదనుకోండి, మొదట మధ్యలో చెప్పాను ఒక ఇల్లు చూసారా, చింపిరి జుట్టు, ఈ పిల్లలు ఏడుస్తూ గీగావని వాళ్ళ సామాన్లు విసిరి కొట్టుకుంటూ ఇంట్లో దెబ్బలాట్లు ఉంటుంటే అందులో ఉండలేం. ఇలాంటి ఇంట్లో ఉంటాం అనుకోండి, మనకి పాజిటివ్ ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. అంటే మనం కూడా అనుకుంటాం, ఇంత చిన్న ఇల్లే కానీ ఎంత బొబ్బిడిగా ఎక్కడ సామాన్ అక్కడ పెట్టుకున్నారు, ఎంత బాగుంది కదా, ఇలా ఉండాలి. కానీ మనకి ఎందుకు అంత ఇల్లు కొనుక్కున్నాం, అంత ఏదో పెద్ద ఇల్లు కొనేసుకున్నాం, సర్దుకోవడం చేతకాలేదు అప్పుడు అనుకుంటాం. అప్పుడండి ఇలాంటి ఇళ్ళకి వెళ్ళామనుకోండి, మనం కూడా మన ఇల్లు ఎలా సర్దుకోవాలో తెలుసుకుంటాం. అవతల ఇల్లు సర్దుకోవడం సామాను అది ఎలాగో చూసుకుంటాం, నేర్చుకుంటాం. కానీ అవతల వాడిని చూడగానే ఇలా ఏదో 1000 రూపాయల చీర కట్టాలా, 500 రూపాయల చీర కట్టింది, అయినా ఆవిడ ఎంత ఒబ్బిడిగా, ఎంత అందంగా, ఎంత పొదుపుగా, ఎంత ధనం బొమ్మలా ఉంది, ఎంత బాగుంది ఆవిడ.
నేనెందుకు ఇంత ఇట్లా చేయడం అని పొదుపు నేర్చుకుంటాం. మానసికంగా మనం పాజిటివ్గా ఆలోచిస్తాం కదండి, సంతోషంగా అనిపిస్తుంది. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి అంటే అక్కడ ఇల్లు, వాతావరణం, దీని ప్రభావం వల్ల మనలో ఆలోచనలు కూడా పాజిటివ్, నెగిటివ్ ఏ వస్తాయో తెలుసుకుంటాం మనం. చెప్పాను కదా, వాళ్ళ ఇల్లులా మన ఇల్లు సర్దుకుందాం, మనం చేసుకుందాం, మనకి పాజిటివ్గా ఆలోచన వచ్చిందనుకోండి. ఇంటికి వెళ్ళి రోజు మన అంటే సినిమాటిక్గా అలా పెట్టుకొని ఇంత డెకరేషన్ చేసి పెట్టుకోవాలంటే మన వల్ల అవుతుందా? మనం మధ్యతరగతి కుటుంబీకులు, మన ఇల్లు చాలా చిన్న చిన్న ఇళ్ళు అవుతాయి. దాన్ని డెకరేషన్ చేసుకుంటే రోజు పొద్దున్న లేచి నుంచి ఇల్లు క్లీనింగ్లు, ఇల్లు డస్టింగ్లు చేయడం, బొమ్మలు ఉంటే తుడుచుకోవడం, ఇలా ఏవేవో చేస్తూ ఉంటాం. రోజు చేస్తేనే అంత అందంగానూ ఉండగలుగుతుంది. లేదు మనకి ఇంతో అంతో పర్వాలేదు, మన దగ్గర డబ్బు ఉందంటే పని వాళ్ళు పెట్టి చేయించుకుంటూ ఉంటాం. కొంతమంది పిల్లలు అంటే వాళ్ళు మిడిల్ ఏజ్ వాళ్ళు ఏమనుకుంటారు, ఎప్పుడు ఇల్లు సర్దడమే, ఇందుకే కావాలి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చి బలపంలా అరిగిపోతున్నాను వీళ్ళకి చేసి చేసి అనుకుంటారు. అనుకుంటారు అనుకోరా? కానీ కొంతమంది ఏమనుకుంటారు, నా ఇల్లు నేనే చేసుకోవాలి, ఇప్పుడు కాకపోతే తర్వాత నేనే, నాకు తప్పదు కదా, ఈ పోస్ట్ పోన్మెంట్ ఎందుకు, నేను ఇప్పుడే చేసేసుకుంటాను, ప్రశాంతంగా ఉంటాను. లేదంటే నా బ్రెయిన్లో అదే దొలుస్తూ ఉంటుంది, చెయ్యాలి చెయ్యాలి, సర్దాలి, ఇల్లు సర్దాలి, డస్టింగ్ చెయ్యాలి అని. ఏ టైంకి అది చేసుకుంటూ వెళ్ళిపోయాను అనుకో, నాకు పని పెద్ద సమస్య అవ్వదు అని నేను అనుకుంటాను. సో మరి నా ఆలోచన ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇల్లు అలా ఉందనుకోండి, మానసిక ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత ఉంటుందో మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. లేదు ఇది కొంతమంది ఓసిడీగా చేస్తూ ఉంటారు, అతిగా చేస్తారు. అతి కూడా సర్వేత్వర్జితని, అతి కూడా మంచిది కాదు. కొంచెం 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 చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఉన్న దాంట్లో పొదుపుగా జాగ్రత్తగా నీ శక్తి కొద్దీ నువ్వెంత చేయగలవు అది నువ్వు ముందు పిల్లలకైనా లేదంటే ఎవరికైనా భర్తకైనా, అత్తమామలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఒక్కోసారి వాళ్ళు హాల్లో కూర్చుంటే నీళ్లు తాగిన చెంబులు, గ్లాసులు అవన్నీ ఉంటాయి. పాపం వాళ్ళు తీసుకోలేరు, నో ప్రాబ్లం. ఒకవేళ తీసుకోగలిగారు, నడవగలిగే అత్తమామలు అయితే చక్కగాను అత్తయ్య గారు మీరు తాగని చెంబు అవి పక్కన పెట్టండి, నేను తర్వాత వచ్చి తీసుకెళ్తానని చెప్పచ్చు, మనం మాటల్లో చెప్పచ్చు. లేదా వాళ్ళు పాపం కూర్చొని ఏ టీవీయో ఏ పుస్తకాలో చదువుతుంటారు అనుకోండి, ఆ చేత్తో వెంటనే ఆ వస్తువు మనం తీసామనుకోండి, ఆ ఇల్లు శుభ్రంగా ఉంటుంది. అదే పోస్ట్ పోన్ చేసామనుకోండి, తీయచ్చులే వాళ్ళు అక్కడ పడేసారు అస్తమానం, వీళ్ళకి పని మనిషిని ఏంటి నేనే తీయాలి ఏమిటి, ఆ మాత్రం లేచి వచ్చి పెడితే వాళ్ళకే ఎక్సర్సైజ్ కదా, ఇలా అనుకునే రకం, ఇలా కూడా అనుకునే కోడళ్ళు ఉంటారు. కాబట్టి ఇలా అనుకోవడం వల్ల ఏంటి, మీకు మానసికంగా కుంగిపోతారు. చేసేస్తే అయిపోతుంది, పెద్ద ఆవిడ ఆవిడేం చేస్తారు, ఈ చెంబు తీసుకెళ్ళి పెరట్లో పడేయడానికి ఏంటి పెద్ద అనుకొని పడేసాం అనుకోండి, ఇంటికి ఇల్లు బాగుంటుంది, మానసికంగా బాగుంటుంది, బంధాలు కూడా బలపడతాయి.
ఇప్పుడు మన ఇల్లు కూడా నేను గుడిలోకి వెళ్తే ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మంచి అగరబత్తుల వాసన, పువ్వుల వాసన ఇలాగా. అలా మన ఇల్లు కూడా చేసుకోవచ్చు. అస్తమానం గుళ్ళకి వెళ్ళిపోయి గుళ్ళల్లోనే కూర్చొని ఆ ప్రశాంతత తీసుకొని ఇంటికి రాం. ఇంట్లో ఫస్ట్ ఏం చెయ్యాలంటే దెబ్బలాట్లు మానేయాలి, వాదోపవాదనలు చేసుకోవద్దు. తర్వాత రోజు కూడా ఇంటి ఇల్లాలు పొద్దున్న లేచి దేవుడి ముందు దీపము, తులసికోట పెట్టుకొని అందులో దీపము పెట్టుకోండి, ఓ అగరబత్తీలు వెలిగించుకోండి. మంచి వాసనలు వచ్చే అగరబత్తీలు అంటే మనం అనుకోవచ్చు అంత డబ్బులు అవుతాయి, మనం తినడానికి ఖర్చు పెట్టుకుంటున్నామా, మనం కట్టుకుంది ఖర్చు పెట్టుకుంటున్నామా, మన సోకులకు ఖర్చు పెట్టుకుంటున్నామా, అప్పుడు డబ్బులు ఉన్నాయా? దేవుడికి పెట్టడానికి మన దగ్గర ఎందుకు డబ్బులు ఉండవు? ఉంటాయి. ఏదో ఒక ఖర్చు తగ్గించుకోండి. మంచి అగరబత్తీలు నెలకు సరిపడా తెచ్చుకోండి. పొద్దునోటి సాయంత్రం ఒకటి దీపం పెట్టే వేళ వెలిగించండి. ఆ ఇంట్లో ఉంటుందండి, మనం గుడికే వెళ్ళక్కర్లేదు. ఏవో మంచి సువాసన గల పూలు ఏవో పూలు తెచ్చి ఆ దేవుడి మీద పెడితే అసలు మంచి మంచి ఏ పువ్వు అయినా మంచి వాసన వస్తుంది. గులాబీలు సెంటు గులాబీ అని వస్తాయి, అవి పెట్టండి. అది ఎంత వాసన వస్తుందో, చిన్న చిరువాసన వస్తుంది, ఎంత కమ్మగా ఉంటుందో. అది దెబ్బలాట్లు ఉండకుండా ఇవన్నీ పెట్టుకొని ఇవన్నీ చేసామనుకోండి, అసలు ఆ ఇంటి వాతావరణం అండి, మనము బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడం మన ఇల్లు వదిలి. తర్వాత చాలామంది ఇంక ఇది దేవుడి దగ్గర, ఇది వంటగదిలో కూడానండి, ఎప్పుడు తీసిన డబ్బా అప్పుడు, ఎక్కడ తీసిన డబ్బా అక్కడ, వెంట వెంటనే ప్లేస్లో పెట్టిస్తే నిద్దట్లో లేచి అడిగినా ఆ డబ్బా ఎక్కడుంది ఎక్కడుంది అని ఎవరిని అడిగితే అక్కడ ఉంది, కుడి చేతి వైపు నుంచి రెండో డబ్బా అదేను అలా చెప్తాము. గ్యాస్ స్టవ్ చాలామంది వండేస్తారు, మూకుళ్ళు గిన్నెలు నల్లగా మసి పట్టేసి ఉంటాయి. ఎప్పటికప్పుడు స్టవ్లు కడుక్కోవడం, క్లీన్ చేసుకోవడం, చక్కగా నీట్గా పెట్టుకోవడం, బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చూడడం, ఇలాంటివన్నీ చేయాలండి. కిచెన్లో అనమాటకు చేతి గుడ్డలు, మసిగుడ్డలు అంటాం కదా, అవి ఏ రోజు ఆ రోజు ఉతుక్కుంటూ ఉండాలి. అది ఏముందండి, కొంచెం వేడి నీళ్ళు నానబెట్టేసి మన స్టవ్ మీద ఏదో నీళ్లు పెడుతూనే ఉంటాం. ఓ మగ్గులోనో చిన్న బకెటో తీసుకుని సర్ఫ్ వేసేసి ఆ నీళ్ళు పడి ఆ గుడ్డ అందులో పడేసి అనుకోండి, వచ్చిందా పనమ్మాయి ఉతుకుతుంది. లేత షింక్లో కూర్చొని మళ్ళీ చేతితో పులి వేసుకుని ఉతికి అలా ఆరేస్తే గమగమలాడుతూ ఉంటుంది ఆ గుడ్డ కూడా. అది దానికి కూడా అంత అవసరమా అని మీరు అడిగితే దాంట్లోనే బ్యాక్టీరియా ఎక్కువ వచ్చి మనకు అనారోగ్యాలు రావడానికి కారణం ఉంటుంది. వంటగదిలో కంపు రావడానికి కూడా అదే కారణం అవుతుంది. కాబట్టి అదొకటి చేయండి. తర్వాత బెడ్రూమ్లోని చాలామంది అండి దుప్పట్లు దులుపుకోరు, పడుకున్న దుప్పటి మీదే దొర్లుతూ ఉంటారు. ఇవాళ రేపు డబల్ కాట్ మంచాలు, పెద్ద పెద్ద మంచాలు వచ్చే కింగ్ సైజు క్వీన్ సైజులను దుప్పట్లు దూర్చి దూర్చి పెడతాం. ఓకే, ఎందుకంటే పడుకొని నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ వారం వేస్తే మళ్ళీ వారం దాకా ఎవరు దులుపుకోరు అని ఎవరు కాదంటే చాలామంది, కొంతమంది అలా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అలా కాకుండా మీరు రోజూ దులుపుకోకపోయినా రోజు మార్చి రోజు దుప్పటి అంతా తీసి బాగా దులిపి అప్పుడు వేసుకుంటూ ఉండండి.
ఒకరోజు దులుపుతూ వేస్తారు కదా, ఇంకో మర్నాడు ఏం చేస్తారు, ఒక పాత బెడ్షీట్ కాదు టవలో ఏదో తీసుకుని దాని మీద ఫట్ ఫట్ అని కొట్టండి, పక్క నీట్గా ఉంటుంది. అసలు పక్క చూస్తే ఎప్పుడు పడుకోవాలనే ఉన్నట్టు అంత నీట్గా అందంగా పక్క, మన పక్క బట్ట ఎంత అందంగా ఉంటేనండి అంత ప్రశాంతమైన నిద్ర కూడా పోతాం. చూసారండి, ఇల్లు చూసి ఇలా ఇంటి ముందు చిన్న చిన్న కుండీలు పెట్టుకొని చిన్న చిన్న చెట్లు పెట్టుకోండి. ఆక్సిజన్ మనకి ఎంతో మంచిది, ఇంటికి గ్రీనరీ ఎంతో మంచిది. పొద్దున్న లేవగానే వీధి తలుపు తీయగానే ఆకుపచ్చ ఆకులు చెట్లు కనిపిస్తే మన కళ్ళకి ఎంతో ఆరోగ్యకరమైంది. ఇవి చిన్న చిన్నవే, పెద్ద ఇళ్ళు అక్కర్లేదు. చిన్న ఇంట్లో మీరు చిన్న చిన్నవే అంతే పెట్టుకోండి. ఓ పెద్ద ఇల్లు వాళ్ళంతా డెకరేట్ చేశారు, మేము ఇంటికి అందం రావడానికి డెకరేషన్ ఒకటే కదండి, శుభ్రత చాలా ముఖ్యము. కాబట్టి శుభ్రంగా ఉండడం నేర్చుకోండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి, పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి ఇంటిని చూసి ఇల్లాల్ని చూడు అన్న మాటని ప్రతి ఆడది నిలబెట్టుకోండి. ప్రతి ఆడవాళ్ళు నిలబెట్టుకొని మనం కూడా ఆహా వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఎంత హాయిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది, మీ ఇల్లు చాలా బాగుందండి అంటే మనకి ఇలా కాళ్ళు ఎగరేసుకుంటాం, అంత సంతోషంగా ఉంటుంది మన మనస్సులోనే. బయటికి ప్రదర్శించకూడదు, గొప్పగా చెప్పుకోకూడదు మన ఇల్లు గురించి మనం. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.